Hyderabad Madinaguda Sri Chaitanya కాలేజ్లో మరో దారుణం వెలుగు చూస్తుంది. కాలేజీ వైస్ ప్రిన్సిపల్ శివ విద్యార్థినులకు లైంగిక వేధింపులు గురి చేస్తున్నారు. స్నాప్చాట్ ద్వారా అసభ్యకర మెసేజ్లు చేస్తున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ కూడా అసభ్యకరంగా మాట్లాడుతూ మానసికంగా తమను వేధిస్తున్నారని మండిపడుతున్నారు. చాలాసార్లు కంప్లైంట్ చేసిన యాజమాన్యం పట్టించుకోవడం లేదని వాపోయారు. కాలేజీ యాజమాన్యం స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
సమస్య కాదు. ఇక్కడ ప్రిన్సిపల్ ఆ శివ సార్, ఆ శివ సార్ చాటింగ్లో అది కూడా ఉన్నది పంపించారు. ఈయన ప్రిన్సిపల్ ఏమో వెర్బల్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఎలా చేస్తుంది. ఆ ప్రిన్సిపల్ కానీ వైస్ ప్రిన్సిపల్
మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన నిర్వహించారు. శ్రీ చైతన్య కాలేజీలో అమ్మాయిలపై జరుగుతున్న లైంగిక వేధింపులు ఆపాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. శ్రీ చైతన్య కాలేజ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని నవ తెలంగాణ విద్యార్థి శక్తి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పవన్ డిమాండ్ చేశారు. మరోవైపు వరుస సంఘటనలు జరుగుతున్న శ్రీ చైతన్య యాజమాన్యం స్పందించకపోవడంపై జనసేన శేర్లింగంపల్లి ఇన్ఛార్జి మాధవరెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షల రూపాయలు ఫీజుల రూపంలో వసూలు చేస్తున్న శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థుల భద్రతను మాత్రం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. వెంటనే శ్రీ చైతన్య కాలేజీ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రిన్సిపల్ లెఫ్ట్ పెట్టినామని వాళ్ళే వాళ్ళు మొత్తం పిల్లలే మాట్లాడారు సార్. 70-80 మంది పిల్లలు వాళ్ళు ఎవరు ఎక్కడ కాకుండా చెప్తున్నారు. పేరెంట్స్ వచ్చి మాట్లాడినా కూడా రెస్పాండ్ అవుతారు. మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఒకటి రెండు సమస్యలు కాదు. ఇక్కడ ప్రిన్సిపల్ ఆ శివ సార్, ఆ శివ సార్ చాటింగ్లో అది కూడా ఉన్నది పంపించారు. ఈయన ప్రిన్సిపల్ ఏమో వెర్బల్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఎలా చేస్తుంది. ఆ ప్రిన్సిపల్ కానీ వైస్ ప్రిన్సిపల్ కానీ ఇద్దరు క్యాంపస్లో ఉంటారు. మొత్తం పిల్లలు ఉన్నారు లోపల, మీతో మాట్లాడుతున్నారు.
ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి. పవన్,
మదీనాగూడ శ్రీ చైతన్య కాలేజీలో వైస్ ప్రిన్సిపల్ శివ అమ్మాయిలతో లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ కూడా ఇప్పటికే ఇటు కాలేజీ యాజమాన్యం పైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా ధర్నా కూడా వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ తో పాటు వైస్ ప్రిన్సిపల్ అసభ్యకరంగా మాట్లాడుతూ ఆ యొక్క స్టూడెంట్స్ కూడా వేధిస్తున్నారని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో స్టూడెంట్స్ గత కొన్ని రోజుల నుంచి కూడా ఫిర్యాదు చేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్రీ చైతన్య కాలేజీలో అమ్మాయిలపై జరుగుతున్న లైంగిక వేధింపులకు ఆపాలని చెప్పి కూడా విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. అంతేకాకుండా రోజు రోజుకు వరుస సంఘటనలు జరుగుతున్నాయి. శ్రీ చైతన్య యాజమాన్యం మాత్రము ఎలా అంటే దీనికి సంబంధించి ఎలా ఎవరిపైన కూడా చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తుంది. అయితే నిత్యం ఇలాంటి సంఘటనలు వేధింపులు జరుగుతున్న లక్షలకు లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ ఇక్కడ కూడా విద్యార్థులకు మాత్రం న్యాయం చేయట్లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ప్రజెంట్ ఇప్పటికైనా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే విద్యార్థులను ఇప్పటికే ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అయితే చాటింగ్ లో చాలా అసభ్యకరంగా చాటింగ్ చేయడము, అంతేకాకుండా ఇందులో విద్యార్థులకు పాఠాలు నేర్పాల్సింది పోయి విద్యార్థుల పైన ఇలా లైంగికంగా దాడులకు పాల్పడము, అంతేకాకుండా అసభ్యకరంగా మెసేజ్లు చేయడం పట్ల కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన వైస్ ప్రిన్సిపాల్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రైట్ పవన్, అయితే ఇలాంటి వరుస ఘటనలు శ్రీ చైతన్య కాలేజ్లో ఏదో ఒకటి రోజుకొక ఘటన వెలుగులోకి వస్తున్నా కూడా తల్లిదండ్రులు ఎక్కడా తగ్గకుండా అదే కాలేజ్లో జాయిన్ చేయడానికి రీజన్స్ ఏమై ఉంటాయి?
sri chaitanya ప్రధానంగా చూస్తే ఒక బ్రాండ్ గా ఉంది. అయితే ఇందులో మాత్రము బ్రాండ్ తీసేస్తే మాత్రము ప్రధానంగా విద్యార్థులను చాలా ఒత్తిడి చేయడం, విద్యార్థులను చదువు చదువు అని చెప్పి ఒత్తిడి చేయడంతో చాలా మంది విద్యార్థుల మధ్యలోనే వారి జీవితాన్ని కూడా అభ్యంతరంగా ముంచివేస్తున్నారు. ఎందుకంటే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అంతేకాకుండా వారు ప్రధానంగా శ్రీ చైతన్య సంబంధించిన ఆ ఒత్తిడి ఒకవైపు అయితే మరొక వైపు చూస్తే మాత్రము లైంగిక వేధింపులు కావచ్చు, అసభ్యకర మెసేజ్లు కావచ్చు, దీనిపైన కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తం ఓవరాల్ గా చూస్తే మాత్రము కాలేజీకి సంబంధించిన యాజమాన్యంపై ఆ ఫిర్యాదు చేసినా కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కేవలం నియంతగా ఆ యొక్క శ్రీ చైతన్య కాలేజీ నడుస్తుందని మాత్రం ప్రధానంగా ఇటు తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మాత్రం విద్యార్థి సంఘ నేతలు మాత్రం ఇంకోసారి మాత్రం ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే మాత్రము కాలేజీ పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Thank you Pawan.
తీసుకొని లెఫ్ట్ పెట్టినామని వాళ్ళే వాళ్ళు మొత్తం పిల్లలే మాట్లాడారు. 78 మంది పిల్లలు వాళ్ళు ఎవరు ఎక్కడ కాకుండా చెప్తున్నారు. పేరెంట్స్ వచ్చి మాట్లాడినా కూడా రెస్పాండ్ అవుతారు. మమ్మల్ని అప్రోచ్ చేయలేదు. ఒకటి రెండు సమస్యలు కాదు. ఇక్కడ ప్రిన్సిపల్ ఆ శివ సార్, ఆ శివ సార్ చాటింగ్లో అది కూడా ఉన్నాయి పంపించారు. ఈయన ప్రిన్సిపల్ ఏమో వెర్బల్ లాంగ్వేజ్ యూజ్ చేసి అలా చేస్తున్నారు.